ఓం స్వామియే శరణమయ్యప్ప. ఫ్రెండ్స్, మనం శబరిమల యాత్రలో భాగంగా బన్నారికి అయితే వచ్చాము. బన్నారిలో బన్నారి అమ్మన్ టెంపుల్ బాగా ఫేమస్. మనమైతే టెంపుల్కి వచ్చాము. లోపలికి వెళ్ళి ఆ తల్లి దర్శనం అయితే చేసుకుందాము. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ అయితే చాలా పెద్దదిగానే ఉంది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు ఎక్కువ వస్తున్నారు. ఓం శక్తి మాల వేసుకున్నటువంటి శక్తులంతా ఇక్కడికైతే వస్తున్నారు. గుడంతా భక్తులతో కిటకిటలాడుతోంది. గుడి బయట భక్తులు ప్రమిదలు పెట్టి ఆ తల్లిని తమ కోరికలు తీర్చమని చెప్పి కోరుకుంటున్నారు. ఫ్రెండ్స్, కొద్దిగా ముందుగా చూసినట్లయితే ఉప్పు తీసుకొచ్చి పోస్తున్నారు భక్తులు. అలా ఉప్పు పోయడం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి పులుపులు పోతాయని నమ్మకం అంట. ఇక ఆ తల్లి దర్శనం కోసం ఎంతమంది భక్తులు లైన్లో ఉన్నారో మీరు చూడవచ్చు. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ని చూస్తుంటే మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. నేను మొదటిసారి అయితే ఈ టెంపుల్కి వచ్చాను. మీరు కూడా ఈ టెంపుల్ని ఒకసారి బాగా చూడండి, ఎంత బాగా మంచిగా కట్టారు. ఫ్రెండ్స్, మర్చిపోకుండా వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇంతకుముందు ఎప్పుడైనా ఈ గుడి గురించి విన్నారా? వినుంటే కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank.